ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పిల్లలకు చిన్నప్పటి నుండి కూడా మంచి మంచి పౌష్టికాహారంతో కూడిన మధ్యాహ్న భోజనం పెడితే పిల్లల ఎదుగుదల కోసం అన్ని విధాలా బాగుంటుంది అని చెప్పి భావించిన గత ప్రభుత్వం మధ్యాహ్న పథకం గోరుముద్ద పేరుతో రోజుకో మెను పౌష్టికాహారాన్ని పెడుతూ ఉండేది. చాలా సమర్థవంతంగా అమలు చేశారు. కానీ 3 నెలల నుండి మనం చిత్ర విచిత్రాలన్నీ చూస్తూ ఉన్నాం. మాడిపోయింది పెడుతున్నారని పిల్లలు అన్నం తినకుండా ఆందోళన చేయడాలు, అది తింటే కడుపును వస్తుంది అని చెప్పి ఇళ్ళ దగ్గర నుంచి బాక్సులు తీసుకొని పోవడాలు, కులిపోయిన కోడిగుడ్లు ఇస్తున్నారు, మురిగిపోయిన కోడిగుడ్లు ఇస్తున్నారు అని దాని మీద ఆందోళన చేయడాలు, తిన్న వాళ్ళేమో కలుషిత ఆహారం అంది ఆసుపత్రులు పాల్గొనడాలు, ఇవన్నీ నిత్యకృత్యం అవుతూ ఉన్నాయి. మరి ఎందుకు ఇంత నెగ్లిజెన్సీ వహిస్తుందో సర్కార్ అర్థం కావట్లేదు ఈ విషయం మీద. తాజాగా కూడా చూడండి, అనకాపల్లి జిల్లా రాయవరం మండలం బంగారమ్మపాలెం అప్పర్ ప్రైమరీ స్కూల్లో అట చిన్నపిల్లలు ఏకంగా కనుక ధర్నా కూర్చున్నారు, ఆందోళన కూర్చున్నారు. తిండి చూపించి ఇది తిండా, ఇది తింటారా ఎవరైనా, ఆ కోడిగుడ్లు మురిగిపోయినవి, ఈ అన్నం పూర్తిగా మాడిపోయింది, ఇంకేవో కూరలు వాసన వస్తున్నాయి, ఇటువంటివి ఎలా తినాలి అని చెప్పి ఆ ప్లేట్లన్నీ పక్కన పెట్టేసి పిల్లలు ఆందోళన కూర్చున్నారు స్కూల్లోనే. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే అదే నిన్ననే పేరెంట్స్ మీటింగ్ కూడా జరుగుతూ ఉందట. ఆ పిల్లలకు తోడు పేరెంట్స్ కూడా జమ అయ్యారు. హెడ్ మాస్టర్ తోటి గట్టిగా నిలదీసే హెడ్ మాస్టర్ని, ఏంది ఇది, ఎట్లా పెడతారు, ఎట్లా తింటారు, పేరెంట్స్ మీటింగ్ రోజు ఇంత దారుణంగా పెడితే మిగిలిన రోజుల్లో ఎలా ఉందో పరిస్థితి అని వాళ్ళు వాదన దిగితే నన్ను ఏం చేయమంటారు, వాళ్ళేమో కోడిగుడ్లు ఇట్లా మురిగిపోయినవి సప్లై చేస్తూ ఉన్నారు, వీళ్ళు అవే ఉడికించి పెడుతున్నారు, నేనేం చేయను, కానీ ఈ అన్నం అయితే అవును బాగాలేదు, మళ్ళీ వండించి పెట్టిపిస్తాను అని చెప్పి మళ్ళీ వండించి వాళ్ళకి అన్నం పెట్టించారంట. ఎంత టైం అయింటుంది? ఈరోజు పేరెంట్స్ అడిగారు కాబట్టి ఓకే, పిల్లలు నిరసన కూర్చున్నారు కాబట్టి ఓకే, రోజు ఇవి ఎలా పాసిబుల్, రోజు ఇలాగే పెడుతున్నారు అంటున్నారు ఆ పిల్లలు. అసలు మేము ఎలా తినాలి, అసలు పెట్టకుండా ఉన్నా సరిపోతుంది కదా, మా కష్టాలు ఏమో మేము పడతాం, మేము తెచ్చుకుంటామని పిల్లలు డైరెక్ట్గానే చెబుతూ ఉన్నారు. ఏడ చూసినా ఇదే పరిస్థితి ఏంటి? పిల్లల ఆరోగ్యంతో ఆటలు ఎందుకు? ఎందుకు ఇటువంటి విషయాలను సీరియస్గా తీసుకోవట్లేదు? ఎందుకు ఇటువంటివి రిపీట్ కాకుండా చూడట్లేదు? ఏమో మరి వాళ్ళకే తెలియాలి.